నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు, వేదిక్ సైంటిస్ట్. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, manidweepeshwari అమ్మవారి యొక్క ప్రత్యేకత గురించి చెప్తారా? అంటే అక్కడ పూనకాలు వస్తున్నట్టు యాక్టింగ్ చేస్తున్నారు, అలానే దొంగ స్వాములు, దొంగ పూనకాలు అని అంటూ ఉన్నారు. మీది కూడా నిజామాబాదే అని విన్నాము. సో నిజామాబాద్లో స్వయంభూగా వెలిసిన అమ్మవారా లేకపోతే వాళ్ళు పెట్టిన అమ్మవారా, ఏంటి అసలు స్వ నిజామాబాద్లో ఏం జరుగుతుంది అసలు అని అందరికీ ఒక క్వశ్చన్ మార్క్. ఆ అమ్మవారి యొక్క ప్రత్యేకత గురించి మీ నోటి ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం.
సాధారణంగా మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ఏంటంటే, manidweepeshwari అనేటటువంటి అమ్మవారు ఎవరో కాదు, లలితా పరమేశ్వరి, రాజరాజేశ్వరి ఆవిడే ఆది పరాశక్తి.
ఓకే,
సాధారణంగా గ్రామాలలో పూనకాలు రావడము, అమ్మవారు వెలవడము అనేటటువంటిది సహజంగా జరుగుతూ ఉంటుంది.
అవును.
ఒక్కొక్కసారి వెలవడము అని అంటేనే ఆ క్షేత్రంలోనో ఏదో ఒక దైవ సంకల్పము వాళ్ళ యొక్క భక్తులకు కలలో రావడము, లేదా ఫలానా ప్లేస్లో నేను ఎప్పటి నుంచో ఉన్నాను, పుట్టలో కానీ లేదా మట్టిలో కానీ నేను ఎప్పటి నుంచో ఉన్నాను, నన్ను తవ్వి బయటికి తీ అని చెప్పడం కానీ, ఇట్లాంటి సంకేతాలు ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి.
వస్తాయి అక్కడ ఉన్న చుట్టుపక్కల వారికి. అంటే కొద్దిసేపు నించొని చూస్తే అమ్మవారు కదలడం కూడా మేము చూస్తున్నాము అని అక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు అని విన్నాము. అది నిజమేనా?
అలా ఉండదు. స్వయంభూ అనేటటువంటిది ఏదైతే ఉంటుందో అక్కడ స్థిర చర రెండు రెండు చూసుకుంటే స్వయంభువులు ఎప్పుడూ కూడా కదలవు, ఎందుకంటే అది స్థిరంగా ఉంటుంది. ఒక్కసారి వెలవడం వెలవడమే వాళ్ళు అలానే ఉంటారు, ఇంకా కదలడము అనేటటువంటిది జరగదు. అలా కదిలేటటువంటి విగ్రహాలు మన భారతదేశంలో మొత్తం రెండే రెండు ఉన్నాయి. ఒకటి భూటాన్లో వారాహి అమ్మవారు,
ఓకే.
తర్వాత సోమనాథేశ్వర స్వామి జ్యోతిర్లింగం. ఇవి కదులుతాయి.
ఓకే.
ఇవి తప్ప మిగతావన్నీ కూడా కదిలే ప్రసక్తి ఉండదు. ఎందుకు అంటే జ్యోతిర్లింగమైన శక్తిపీఠమైన స్వయంభూ విగ్రహాలు ఏవైనా కానీ వాటిని కదలడానికి ఉండదు. ఎందుకంటే అది ఒక్కసారి వెలిసిన తర్వాత అది పూర్ణత్వం ఉంటుంది, కదిలే ప్రసక్తి అనేటటువంటివి ఉండనే ఉండవు.
ఉండదు అస్సలు.
ఇక ఎక్కడైతే వెలిసినటువంటి ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతములో ఎక్కడా కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. కానీ అధర్మానికి సంబంధించినటువంటి దాఖలాలు అనేవి చుట్టుపక్కల కూడా కలవవు. కనీసం జీవహింసలు కూడా జరగనటువంటి ప్రాంతంలోనే అవి వెలుస్తాయి.
టోటల్గా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
ఇప్పుడు మీరు ఆలోచించండి, ఏ క్షేత్రమైనా శ్రీశైలం కావచ్చు, ఏ క్షేత్రమైనా నదులకు కానీ పర్వతాలకు కానీ ప్రాంతంలో లేదా సముద్ర తీరాలలో వెలిసినటువంటివే.
హ్మ్.
మనకు ఖచ్చితంగా గ్రామాల్లో కూడా గ్రామ దేవతలు కూడా ఆ గ్రామాన్ని కాపాడడం కొరకు వెలుగు వెలిసినటువంటివే. ఎక్కడా కూడా ఏ విగ్రహాలైనా కదిలాయా?
లేదు.
కలవ కదలదు. ఎందుకు అంటే అది శక్తిపీఠము, అలానే జ్యోతిర్లింగము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు చెప్పేటటువంటి manidweepeshwari ఎవరైతే ఉన్నారో ఆ పేరు ఎవరు డిసైడ్ చేశారు? ఇక్కడ అమ్మవారు వెలిసింది.
హ్మ్.
ఈ అమ్మవారికి manidweepeshwari అనేటటువంటి పేరు చెప్పింది ఎవరు? ఎవరికైనా పూనకాలు వచ్చినప్పుడు ఆవిడంతట ఆవిడే వాళ్ళు చెప్పారా నా పేరు అంటే, ఒంటి మీద ఉన్నటువంటి అమ్మవారు నా పేరు manidweepeshwari, నేను ఈ అమ్మవారిని ఇలా వెలిసాను, నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పారు?
హ్మ్. లేదు. వాళ్ళే స్వయంగా నిర్ణయించేసుకున్నారు.
వాళ్ళు స్వయంగా నిర్ణయం తీసుకుంటున్నటువంటిది. కనుక అక్కడ manidweepeshwari ammavaru వెలిసింది అనడం కన్నా ఏ గ్రామ దేవతనో, పోచమ్మ, ఎల్లమ్మ, అక్కడ ఉండేటటువంటి ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి గ్రామదేవతదే విగ్రహం అయి ఉండొచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
రెండు, ఒకవేళ వెలిసినప్పటికీ కూడా manidweepeshwari అనేటటువంటి పేరు పెట్టుకోవడంలో తప్పులేదు. ఎందుకంటే అన్నిటికీ ఆదిశక్తి ఆవిడే కాబట్టి ఈ పేరు చక్కగా పెట్టుకోవచ్చు కూడా. కానీ మీరు చెప్పినటువంటి సంకేతాలను దృష్టిలో పెట్టుకొని చూస్తే ఖచ్చితంగా వెలిసిందా లేదా అనేటటువంటిది అక్కడ క్షేత్ర పురోహితులు ఎవరైనా ఉంటే వాళ్ళు చెప్పగలగాలి. లేదా దీనికి సంబంధించినటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతంలో స్వామివార్లు ఉంటారు, మనకు శృంగేరి స్వామివారు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, వాళ్ళు ప్రశ్నాశాస్త్రంలో చూసి చెప్తారు ఖచ్చితంగానే.
హ్మ్. ఓకే. హ్మ్.
దానికి కొన్ని విధానాలు ఉన్నాయి, ఆగమ రహస్యాలు ఉంటాయి. అవి అవి మీడియాలో చెప్పడానికి వీలు కాదు, చెప్పకూడదు కూడా.
హ్మ్.
అవి అవి దైవ రహస్యాలు. ఆ ప్రాంతాన్ని పట్టుకొని కొన్ని మనకు ఇక్కడ నిజంగా దైవం వెలిసింది అని అంటే కొన్ని పాషాణాలు ఉంటాయి. ఆ పాషాణాలు తీసుకొని వచ్చి అక్కడ పెట్టగానే ఆ పాషాణాలు చెప్తాయి నిజంగా దైవం ఉందా లేదా అనేది.
ఓకే. ఆ ప్లేస్‌లో ఉందా? లేదా?
ఖచ్చితంగా చెప్పేస్తాయి అవి ఆ పాషాణాలు.
అని చెప్పేస్తాయి. హ్మ్. హ్మ్.
లేదా మీరన్నట్టుగా కొంతమంది ఏదో అన్నారు దొంగ స్వాములు.
అంటే పాషాణాలంటే రాయు రాళ్ళలాగుంటాయా?
పాషాణాలు అని అంటే గ్రహ శకులాలమ్మ.
ఓకే.
పూర్వకాలంలో తోకచుక్కలు చూస్తూ ఉంటాం.
అవును.
అలానే ఈ యొక్క విశ్వంలో విడిపోయి విడిపోయి గ్రహ శకలాలు మన భూమి మీద అక్కడక్కడ ఆస్ట్రోనాట్స్ పడుతూ ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్.
ఆ ఆస్ట్రోనాట్స్ ఆకాశం నుంచి భూమి మీద పడ్డప్పుడు ఆ గ్రహానికి సంబంధించినటువంటి గ్రహ శకలాలు, భూమిలో ఉండేటటువంటి గ్రహ శకలాలు రెండు కూడా పడి మన భూమిలో ఉండేటటువంటి ఖనిజ క్షార లవణాలు, ఆ గ్రహానికి సంబంధించిన శకలంలో ఉన్నటువంటి ఖనిజ క్షార లవణాలన్నీ కూడా కలిసి ఒక పాషాణంగా తయారవుతాయి.
ఓకే.
ఈ పాషాణాలు అక్కడ యాంటీ గ్రావిటికల్ ఫోర్స్లో తిరుగుతూ ఉంటాయి అన్నమాట.
హుహు.
లేదా అక్కడికి రాగానే బర్న్ అవుతాయి.
ఓకే. హ్మ్.
అక్కడ శక్తి క్షేత్రం ఉంది అని ఖచ్చితంగా నిరూపించడానికి ఇవి ఈ పాషాణాలు పనిచేస్తాయి, స్వయంభూగా వెలుస్తాయి.
ఈ పాషాణాలు. హ్మ్.
ఎందుకంటే ఏ స్వయంభూ వెలిసినా కానీ అక్కడ ఎనర్జీ లెవెల్స్ కాస్మిక్ ఎనర్జీతో ఉంటుంది.
ఓకే.
మీరు శ్రీశైలం వెళ్ళినా,
హ్మ్. హ్మ్.
కాశీ వెళ్ళినా, ఏ శక్తిపీఠానికి వెళ్ళినా, ఏ జ్యోతిర్లింగానికి వెళ్ళినా అక్కడ కాస్మిక్ ఎనర్జీస్ ఉంటాయి.
అవును. హ్మ్.
అలానే స్వయంభూ దేవాలయాల దగ్గర ఎక్కడైనా కానీ కాస్మిక్ ఎనర్జీస్ అనేవి క్రిస్టల్ క్లియర్గా మీరు ఏ మిషన్ని పెట్టుకున్నా కాస్మిక్ ఎనర్జీ అక్కడ రాడార్లో చూపిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కనుక ఒకవేళ ఇది నిజంగా శక్తిపీఠము అయితే శాస్త్రంలో చెప్పిన విధంగా ఇవి చేస్తే అక్కడ తెలిసిపోతుంది. లేదు పూనకాలు అంటారా, దీంట్లో రెండు రకాలు. ఒకటి భక్తి తన్మయత్వంతో వాళ్ళు ఒక సైకలాజికల్గా ఒక ఫీలింగ్ లోపలికి వెళ్ళి వాళ్ళే అలా మాట్లాడుతూ ఉంటారు. ఆ సమయంలో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో, ఎలా మాట్లాడుతూ ఉంటారో కొంతమందికి తెలియదు.
ఓకే. హ్మ్.
అలానే అమ్మవారు డైరెక్ట్ ఆవాహన అయి చెప్పడము అనేటటువంటివి కూడా జరుగుతూ ఉండొచ్చు. నిజానిజాలు ఏంటి, వాస్తవం ఏంటి అనేది మనం భగవంతునికే వదిలేయాలి.
హ్మ్.
కానీ అక్కడ జరుగుతున్నది ఒక ధర్మానికి సంబంధించినటువంటిది, ఒక దేవాలయం కట్టాలి అనేటటువంటి సంకల్పంతో అక్కడ జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అది భగవత్ సంకల్పంగానే మనం భావిద్దాము. అందరము కూడా ఆ యొక్క దేవాలయానికి సంబంధించినటువంటి ఎదుగుదలకు కానీ, ఆ దేవాలయం ఉద్ధరణకు కానీ ఎవరైనా ఏదైనా దైవ సంకల్పం ఏదైనా అమ్మవారిదే కాబట్టి ఆ శక్తి, ఆ జగదంబ అనుగ్రహం వల్లనే ఇదంతా కూడా జరుగుతుంది అనేటటువంటి దాంతో ఆ దేవాలయాన్ని manidweepeshwari అనేటటువంటి దేవాలయాన్ని అక్కడ కడితే మంచిది అని నా ఉద్దేశం.
తప్పకుండా గురుగారు, manidweepeshwari అమ్మవారి యొక్క ప్రత్యేకత గురించి ఎంతో చక్కగా మా ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.